ఏమయ్యా పవను, మీటింగ్ పెట్టి ఏందేందో మాట్లాడుతూ ఉన్నావు? ఓహ్, మీటింగ్లు అన్నాక మీలా సిద్ధం గ్రాఫిక్ సభల్లో కాకపోయినా మామూలుగా పెడతారు. మీటింగులు పెట్టాక ఏదో ఒకటి మాట్లాడతారు. ఎందుకు నీకు వచ్చిన నొప్పేంటి జగ్లక్ రెడ్డి? ఆ అన్నావుగా నువ్వు పదిహేనేళ్ళు కూటమి పార్టీ వీడిపోదు, మేమంతా కలిసి ఉంటామనే. ఓ సదా, అయినా నువ్వు సింగిల్గా వెళ్ళే సింహానివి కదా, నీకెందుకు భయం? ఏ ఎగతాళి చేయకో, నేను మొన్న ఎలక్షన్లో దెబ్బతిన్నానే కదా మీ అందరికీ సులకనైపోయినాను. నువ్వు చేసుకున్న పనులే నిన్ను ఇలా పాతాళానికి పడేసాయి సవాల్ రెడ్డి. అదేం కాదు, నువ్వే పడేసావు నన్ను మట్టానికే. ఇక్కడ నువ్వు నేను కాదమ్మా జగ్లక్, ప్రజలు నిర్ణయించాలి. నువ్వు చేసిన పరమ చెత్త పరిపాలన చూసి నిన్ను ఓడగొట్టారు. అందులో మేం కూడా కలవడం వల్ల చిత్తు చిత్తుగా ఓడిపోయావు. అంటే నేను ప్రజలకు ఏ మంచి పని చేయలేదా? ఎంతో కొంత చేసున్నా కొంచెం గౌరవప్రదమైన స్థానాలు వచ్చి ఉండేవి. మీరంతా కలిసి ఈవీఎం కుట్ర చేసినారులే. ఇక తప్పులు కప్పిపుచ్చుకోవడానికి నువ్వు వాడే డ్రామాల సంగతి ఎందుకులే గానీ నేను చెప్పాగా, కాసుకో మరి. రెండు వేల ముప్పై తొమ్మిది వరకు సీఎం సీటు పైన ఆశలు వదులుకో. ఆ మంగళం ప్రతిహతమగుగాక. తొక్కేం కాదు. ఏ సింగిల్ సింహం, ఎందుకు నీకంత భయం చెప్పు? అధికారం లేకపోతే బ్రతకలేవా? ఎందుకంత అత్యాశ నీకు? ఇంకా ఏముందని ఇక్కడ ఈ రాష్ట్రం మొత్తాన్ని దోచేశారు కదా మీ బ్యాచ్ అంతా కలిసి. ఏమున్నా లేకున్నా నేను సీఎం సీట్లో ఉండాలా, దానికోసం ఏమైనా చేస్తా. అవుదమ్మా, అది అదంతా జరిగే పని కాదు. ముందు నీ పైన ఉన్న కేసుల సంగతి చూసుకో. ఆ కేసులు కూడా నా పైన కక్షతో పెట్టినారు. నేను అమాయకుణ్ణి. అమాయకుడు కాబట్టే నీకు దోచుకోవడం తప్ప ఏం చేత కాదని పక్కన కూర్చోబెట్టారు. అసలు నాకు తెలియక అడుగుతా ఉన్నా, ఎవడైనా నీలాంటి ప్రజాదరణ ఉన్నవాడు రాజకీయాల్లోకి వస్తే సీఎం అవ్వాలని చూస్తాడు. నువ్వేంది ఎంతసేపు ఆ బాబుని సీఎం చేయాలని చూస్తా ఉన్నావు? నీకు ఛాన్స్ ఇస్తే నెత్తినెక్కి కూర్చుంటావు రెండు వేల పంతొమ్మిదిలో. నీకోసమే నీకోసమే నువ్వు రాకూడదని నేను రాజకీయాల్లోకి వచ్చాను. మీ ఫ్యాన్స్కి మండదా ఇలా చేస్తా ఉంటే? వాళ్ళు నిన్ను సీఎంగా చూడాలి అని అనుకుంటా ఉన్నారు. నా మనసు నాకన్నా నా ఫ్యాన్స్కి ఎక్కువ తెలుసు. వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు లేవు. పైగా నిన్ను నా చేతిలో రిమోట్లో వాడుతూ ప్రతిసారి నేను నీకు చెక్కు పెడుతున్నా కదా, అది చాలా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. ఏ ఏం మాట్లాడుతా ఉన్నావు? నరాలు కట్ అయిపోయాయి ఇక్కడ. నీ పిచ్చి నరాలు ఎప్పుడో కట్ అయిపోయాలే కానీ నీ అవకాశవాద రాజకీయాలు నాకు నచ్చాయి జగ్లక్. ఏమే నావి అవకాశవాద రాజకీయాలా? అవును, సింగిల్ సింహం అని చెప్పుకునే నువ్వు BJP పార్టీని ఎందుకు ప్రశ్నించవు? ఎందుకు మోడీకి ఎదురు చెప్పు? ఆ అవసరమైనప్పుడు చెప్తాలే, నీకెందుకో? చెబితే ఎక్కడ కేసులు పెట్టి లోపలేసి కుమ్ముతారో అని నీ ఎదో భయం. అందుకే మోడీ గారికి ఎదురెళ్ళవు. నీ దొంగ లెక్కలు మొత్తం మా తెలుసులేవయ్యా జగ్లక్. అసలు మీరు కలిసిమెలిసి ఎలా ఉంటారో నేను చూస్తా. మీ ఇద్దరి మధ్య చిచ్చు పెడతా. అవసరమైతే మీ మీ పార్టీల ఫ్యాన్స్ మధ్య కూడా మంట రేపుతా. నువ్వు ఏమేమి చేయాలనుకున్నావో అవన్నీ మా వాళ్ళకి ముందే కౌన్సిలింగ్ ఇచ్చేసాం. మా వాళ్ళు ఎప్పటికీ కలిసే ఉంటారు. నువ్వు వాడే ఆటలు ఇక మీద సాగవులే కానీ పోయి ఎగ్ పఫ్ తిని ప్యాలెస్లో పండుకో. చిన్నైనా.